ZB9NEWS కి స్వాగతం. రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఈరోజు రామగుండం హైవేలో చేపట్టిన సర్వీస్ రోడ్ విస్తరణ పనులను స్వయంగా పరిశీలించారు. ఈ పనులకు సుమారుగా 25 కోట్లు ఖర్చు అవుతుందని, నగర రవాణా వ్యవస్థను మరింత సులభతరం చేయాలనే ఉద్దేశంతో ప్రాజెక్టు చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. R&B roads and buildings శాఖ మరియు సింగరేణి మున్సిపల్ అధికారులు, ఇంజనీర్లు, సాంకేతిక నిపుణులతో కలిసి పనుల పురోగతిని సమీక్షించారు. ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని అత్యుత్తమ నాణ్యతతో నిర్దేశిత కాలపట్టికలో పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
ये टर्निंग ये टर्निंग इंप्रूव वो चेंज ఈ గెస్ట్ హౌస్, ఎంఆర్ఆర్ సర్వీస్ రోడ్ అటు సంగతి దేవుడు తర్వాత ఈరోజు అటు ఇటు రోడ్లు అయిపోతుంది. ఆ సర్వీస్ రోడ్ కదా 10 కోట్లు మాకు సాయం కదా ఎంత ఉన్నది. మేము ఇంకా ఏదైనా చేయాలన్నా చేసుకుంటాం. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇది కూడా చూసేసి ఎట్లా ప్లాన్ చేస్తారో రోడ్ వైడనింగ్ వర్క్ చేస్తారు. అది ఇస్తారు ఎన్టీపీ వాళ్ళకి మనమే ఇక్కడ తీసేసుకోవచ్చు. ఆల్రెడీ వాళ్ళు వెనక్కి పోయి ఉన్నారు.
అవును సార్, ఓపెన్ ల్యాండ్ సార్.
ఒక ఎంఆర్ ఆఫీస్ గోడ తీయాల్సి వస్తుంది.
అవును సార్.
ఇదేదో పర్మిషన్ ఎవరు కడతారు సార్? ఇది एक बड़ा आइलैंड बना है, ये किसको भी आइलैंड किसको भी नहीं रहा सर।
కామన్.
एक है और पूरा मार्किंग ये निकाल दिया तो चौड़ा होता, उधर तरफ से कितना पूरा जगह मिल जाता।
అది కిందికి ఉంటే అటు ఇటు అంతా కంజెస్ట్ అయిపోతుంది.
ये भी पूरा निकाल देना, सेंटर में डाल के क्या बोलते हैं, कोना बोलते उसमें ट्रैफिक का वो लगाएंगे सिग्नल। यहाँ से चला था रोड कैसे बढ़ा रहे हो, वो फोर लाइन का ऐसे ऊपर भी एक रोड आ रही है, ये रोड भी जरूरी है। फिर इसके हिसाब से डिजाइन करके तुरंत काम शुरू करा। మీరు చూపించండి. ठीक है, हमारे सीएम साहब ये आपके एस्टेट ऑफिस ट्रैफिक इंस्पेक्टर అది కూడా చేస్తారు.
అనేది అదే
అదే సార్, దీన్ని యువతల పక్క ఇంకొంచెం జంక్షన్ లాగా ఇచ్చేయాలంటారు.
ఇది కూడా ఇందులో కలుస్తుంది.
ఇది కూడా దీంట్లో కలపాలి.
ఇందులో పెట్టారా? సీఎం ఆఫీస్ రూట్ పెట్టిందా ఇందులో? ఇందులో పెట్టారా?
అవును సార్, అది మా ప్రపోజల్ సార్, దీంట్లో లేదు.
కొంచెం ఇది కూడా పెడతాం. ఇది ఎగ్జిస్టింగ్ రోడ్ కదా సార్, ఈ రోడ్.
అవును, రోడ్ ఆల్రెడీ. అవును, అర్థమైంది. అదే అదే
అయితే ఇక్కడ ఇది లేదు, ఇందులో ఇది రాదు. వీరి ప్లాన్ కూడా మన దాంట్లో ఫిట్ చేద్దాం. మనది ఇందులో ఇది వచ్చింది, ఈ డైమెన్షన్ వచ్చిందో అది ఇందులో ఫిట్ చేద్దాం.
అదే
ఈ సర్కిల్ ఇందులో ఫిట్ చేద్దాం. మీరు కూడా మా ప్రపోజల్ కొంచెం ఇందులో కలుపుకుంటే రెండు కలిపి ఒక ప్లాన్ చేద్దాం.
అలాగే.
అట్లా చేద్దాం.
ఇదే కొంచెం కాస్ట్
ప్లాన్
ఇది ఎంత వైడనింగ్ చేయాలి మార్కింగ్ ఇస్తే they do.
అదే.
ఇప్పుడు ఆ పని చేయండి, అలా చెట్టు కొట్టేయాలన్నీ కంప్లీట్ అన్ని ట్రీస్ అన్ని పోవాలి. Building has to be seen, road మీద కనబడాలి.
ఇది మేము సర్వే చేసాం సార్, మీకు కోఆర్డినేట్స్ మా దగ్గర ఉన్నాయి.
చెట్లు ఉండడం మంచిదే.
కోఆర్డినేట్స్ అంటే మా సర్వే ఆఫీస్లో కోఆర్డినేట్స్ జంక్షన్ ఎక్కడ మాకు ఎంత ఎలివేషన్ వస్తుంది చూసుకోవచ్చు.
వాళ్ళు వస్తారు. राजीव गांधी का स्टैचू बन गया, आइलैंड ऐसा नहीं है।
మొత్తం
इधर कितना चौड़ा करना है, यहाँ से वहां तक कितना करना है, और सर्विस रोड भी 1-2 फीट बढ़ाना है। ये उधर तरफ से उधर भी थोड़ा बढ़ना पड़ता है।
ఈ
యాంగిల్స్ कोई नहीं है, इसलिए हम लोग we are clean all green, immediate green वो थोड़ा दूर लगाएंगे। इवाल पहले से क्या हुआ दिख रहा नहीं, చేస్తుంటే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు.
సెక్యూరిటీ
క్లియర్ అయిందా? ఎవరో ఆడవాళ్ళు ఇద్దరు ముగ్గురు. ఎవరు బాబు బిల్డింగ్ ఇది? బిల్డింగ్ ఎవరు? ఆడదాకా వేసి పడాలి. పోల్స్ అన్ని షిఫ్ట్ చేసి
అండి.
అటు సైడ్, అటు సైడ్, ఇటు సైడ్, అక్కడ దాకా వెళ్ళేస్తే ఈ కనెక్షన్ పూరా.